భారతదేశం మౌనం వీడి ప్రపంచాన్ని విస్మయపరిచిన శక్తి. నమస్కారం. భారతదేశంలోని ఎంతోమంది ప్రతిపక్ష నాయకులు నోరెత్తడానికి వెనుకాడిన మాటను ఓవైసీ పాకిస్తాన్ ముర్దాబాద్ నినాదాలు చేస్తూ గట్టిగా వినిపించారు. ఓవైసీతో అనేక సైద్ధాంతిక భేదాలు మనలాంటి వారికి ఉన్నప్పటికీ ఆయన తీసుకున్న వైఖరి నిజంగా ప్రశంసనీయం. నేడు పాకిస్తాన్ మీడియా ఛానల్స్లలో ఓవైసీ క్లిప్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ ఓటమికి భారతదేశ ముస్లింలు సంతాపం ప్రకటిస్తారని వారు ఆశించారు. కానీ ఓవైసీ మాత్రమే కాదు, అజ్మీర్ షరీఫ్, దారుల్ ఉలూమ్, జామా మసీదు కూడా ఉగ్రవాదాన్ని బహిరంగంగా ఖండించాయి. ఇది భారతదేశం ఒకే జాతి శక్తితో మాట్లాడుతుంది అనడానికి నిదర్శనం. ఈరోజు అదే శక్తి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. 3 రోజుల యుద్ధంలో భారతదేశం శత్రువును కేవలం ఓడించడమే కాదు, దాని అహంకారాన్ని కూడా ఛిద్రం చేసింది. అయితే పహల్గాంలో ఉగ్రదాడి జరిగినప్పుడు ప్రపంచం భారతదేశానికి మద్దతుగా నిలబడింది. కానీ భారతదేశం శత్రు భూభాగంలోకి చొచ్చుకుపోయి ప్రతీకారం తీర్చుకున్నప్పుడు ప్రపంచమంతా ఎందుకు మౌనం వహించింది? బిన్ లాడెన్ను పాకిస్తాన్లోనే చొరబడి చంపిన అమెరికా ఈరోజు ఎందుకు నిశ్శబ్దంగా ఉంది? భారతదేశం 9 ఉగ్రవాద స్థావరాలను, 11 ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినప్పుడు యూరప్, బ్రిటన్, అమెరికా ఎందుకు నోరు మూసుకున్నాయి? కొట్టినవాడు భారతీయుడు కాబట్టి, భారతదేశం కాబట్టి, చనిపోయినవాడు ఇస్లామిక్ ఉగ్రవాది కాబట్టి ఈ మౌనమా? రష్యా, అరబ్ దేశాల వైఖరి స్పష్టంగా ఉంది. వారు స్నేహితులు, కలిసి నిలబడ్డారు. కానీ పశ్చిమ దేశాల ద్వంద్వ విధానం ఎన్నో విషయాలను తెలియజేస్తోంది. ఒకవైపు ఉగ్రవాదాన్ని అంతం చేయాలని మాట్లాడుతూ ఉంటారు, మరోవైపు అతిపెద్ద ఉగ్రవాదులను ఉత్పత్తి చేసిన వారిపై మౌనం వహిస్తారు. ట్రంప్ సంగతి ఏంటి? మొదటి పదవీ కాలంలో ఇస్లామిక్ ఉగ్రవాదం అనే పదం ద్వారా ప్రపంచాన్ని కదిలించిన ట్రంప్ ఇప్పుడు అమెరికా $10 మిలియన్ బహుమతిని ప్రకటించిన వారితోనే కలుస్తున్నారు. సిరియాలో ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేశారో ఈరోజు అదే ఉగ్రవాదులతో చర్చలు జరుపుతున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్కు అధికారం కట్టబెట్టినటువంటి అమెరికా ఇప్పుడు భారతదేశం సంయమనం పాటించాలని ఆశిస్తోందా? మనం 26/11 గాయాలను మర్చిపోవాలా? పహల్గాంలో జరిగినటువంటి హిందూ ఊచకోతను మనం క్షమించాలా? ఇది ఎంత సిగ్గుమాలిన ఆలోచన! భారత పౌరులు, అమరవీరుల ప్రాణాలకు విలువలేదా? భారతదేశం ప్రతిసారి దాన్ని సహిస్తూ స్పందించకుండా ఉండాలా? పాశ్చాత్య మీడియా మొదటి నుంచి భారతదేశ వ్యతిరేకమే. కానీ స్వయంగా ఉగ్రదాడులకు గురైనటువంటి యూరప్ ఈ మౌనం చాలా సిగ్గుచేటు. పాకిస్తాన్ను చైనా సమర్థించడం అర్థం చేసుకోవచ్చు. కానీ అమెరికా, యూరప్ మౌనం కేవలం ప్రయోజనాల ఆట అని నిరూపిస్తోంది. ప్రయోజనాల ఆట అయినప్పుడు న్యాయం గొంతు నులిమివేయబడుతుంది. కాబట్టి భారతదేశం ఇకపై ఎవరిపైనా ఆధారపడకూడదు. ఇప్పుడు మన భద్రత, మన వ్యూహం, మన ప్రతీకారం అన్నీ మనమే నిర్ణయించుకోవాలి. మనం ఐక్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచం దృష్టి మన శత్రువుల మీద కాదు, మన మీదనే ఉంది. కాబట్టి మనం మాత్రమే సమాధానం ఇవ్వాలి.
జై హింద్, జై భారత్.